అయినటువంటి విల్సన్ బాబు పాస్టర్ గారు చిన్న ప్రేయర్ చేసిన తర్వాత మనం అందరం అక్కడ షిఫ్ట్ అవుతాం. అయ్యగారు.
మహాఘనుడును మహోన్నతుడు పరిశుద్ధుడు నిత్య నివాసైన మా ప్రియ పరలోకపు తండ్రి, దయగల మా ప్రభువా, నీ పరిశుద్ధమైన నామమునకు గడిచిన సంవత్సరాలన్నీ మమ్మల్ని కాచి కాపాడి ప్రభువా, నీ మహా మరొకసారి మేమందరం కలిసి ఏక మనసు ఏకాత్మతో ప్రభువా నిన్ను స్తుతించి ఘనపరిచి నీ నామం ఎందు నిమిత్తమైతే నీ నామములో మరొకసారి ప్రత్యేకంగా నిన్ను ఆరాధిస్తున్నామని తెలుస్తుంది నాయన. దేవాలయంగా పునర్నిర్మించబడి 20 సంవత్సరాలు ప్రభా తండ్రి నీ నామములో మరొకసారి సిల్వర్ జూబ్లీ ఆరాధన కార్యక్రమంలో మేమందరము పాలు పంపులు పొంది నీ నామములో మహిమపరచడానికి మాకు అనుగ్రహించబడిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి నీకు వందనాలు. స్థానిక గురుముల అధ్యక్షులు రెవరెండ్ భాగ్యరాజ్ గారిని బట్టి, నాయన సిఆర్ గారి బట్టి, సన్న గారిని బట్టి, యవనస్తులు ప్రభా, సండే స్కూల్ బిడ్డలు, యావత్ సంఘం అంతా కలిసి ఏకాత్మతో ఏక మనసుతో నేను ఆరాధిస్తూ ఉండగా నీ ఆత్మతో అభిషేకించి నీ నామములో సంతోషాన్ని మాకు బయలుదేరపరచమని పాద సన్నిధిలో ఆనందించి నేను మహిమపరిచి నేను ఘనపరిచేటువంటి గొప్ప భాగ్యాన్ని మాకందరికీ దయచేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున పేరిట మిక్కిలి బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. సమయంలో మరి మనం అందరం కూడా
చటించుడి మనుష్య జాతికే సునామము, చటించుడి అవశ్య యేసు ప్రేమ సారము, జనాందులు విశేష రక్షణ సునాదము, వేణు పార్యతాము, చాటుదాము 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 ఏడు వారలానంబుతో నెనాలుగో యురడులంబు వాగ్దానంబుతో.
రమ్యమైనది నీ మందిరము, రమ్యమైనది నీ వాక్యము చేత నన్ను నింపుమయ్యా. నీ సాక్షిగా సాగెదను, నీ సన్నిధి కాంతిలో నే ప్రకాశింతును, నీ కోసమే.
ఇటు తిరగమన.
ఏమండి, మిడిల్లోకి వచ్చాను సార్.
మధ్యలోకి వెళ్ళండి, మధ్యలోకి వెళ్ళండి.
ఇక బొకే పట్టుకోండి ఒకసారి చూడండి.
ఆ బుక్కెళ్ళి పట్టుకోండి.
Ready, smile. Okay
Thank you. అదే
ఇటు చూడమండి, చూడమని.
sir, sir చూడండి. Okay
thank you sir. Thank you sir.
ఒకసారి.
అదేవిధంగా పొట్టు ప్రశాంత్ ఓకే. మరి ఆ సమయంలో మరి చక్కటి సంఘ పెద్దగుంటూ దేవుని పరిచర్యలు ముందుకి వెళ్తూ సహకరించారు.
ఓకే
ఇరింకి పద్మావతి శ్రీనివాస్ గారిని వారిని ఈ యొక్క సమయంలో పోల్ బొకే గ్లోరీ
ఓకే ఓకే
ఈ యొక్క
సార్, మిడిల్లోకి వచ్చాను సార్, మిడిల్లోకి వచ్చాను.
సమయంలో మరి మన మధ్య చాలా మంది కోపెల్లి పెద్దపేట కార్యవర్గ సభ్యులు, చిన్నపేట కార్యవర్గ సభ్యులు, మరి వచ్చినటువంటి ఆడపడు
ఒకసారి చూడండి సార్, సార్ ఒకసారి సార్ ఇటు. ఓకే ఓకే
మరి గేదెల రతన్ రాజు గారు.
చేస్తూ మరి మా మధ్యన ఉన్న పెద్దవారు కొండ పీటర్ గారు కూడా, వారు కూడా దయతో స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. అందరూ కూడా చప్పట్లు కొట్టండి. ఇంచుమించు 18 సంవత్సరాలు ఆధ్యాత్మికంగా క్రమశిక్షణలో నడిపిస్తున్న సంఘ సిఆర్ గారు, యవనస్తులందరూ ఒకసారి రండి, మా పైకి రండి. 3-4 సార్లు పిలవాలా, రండి. వారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
రెడీ, ఒకసారి కెమెరా చూడండి. ఓకే ఒకసారి నించోండి.
ఒకసారి ఒకసారి ఒకసారి.
అయితే నేను ముందు చెప్పండి.
Thank you.
మీ ఫ్రంట్ రండి, కొంచెం పాస్టర్ గారు కనిపించట్లేదండి. ఫ్రంట్కి రండి. ఓకే సార్, కెమెరా చూడండి. రెడీ? ఓకేనండి. ఒకసారి చూడండి. Ready, smile. ఓకేనండి.
ప్రేమ కలిగిన మా తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, మీ దయకు మీ ప్రేమకు లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. గతించిన 25 సంవత్సరాలు ప్రభా, మా యొక్క సంఘమును మీరు ప్రేమించి కాపాడి ప్రభా.
స్త్రీల సమాజంగా రండి, మీరు కొంతమంది స్త్రీలు కూడా రండి. మాజీ కమిటీ సభ్యులు కూడా రండి. మాజీ కమిటీ సభ్యులు త్వరగా. మాజీ దేవుడు ఆ దినాన్న మరి మనకు ఉన్నటువంటి పరిస్థితులు చాలా దీనమైన పరిస్థితులు కూడా మరి ఎంతగానో మరి చక్కగా సహకరించి ఇటు మందిరం అదేవిధంగా thank you అండి.
7వ కీర్తన దూత పాట పాడుడి అనే కీర్తనను పాడుకుందాం.
దూత పాట పాడుడి రక్షకున్ స్తుతించు బెత్లెహేమునందున భూజలంబుకెల్లను సౌఖ్య సాంద్రమాయెను ఆకాశంబునందున రోగ పాట చాటుడి దూత పాట పాడుడి రక్షకులందరూ మృత్యు భీతి గెల్దురు నిన్ను నమ్ము వారికి ఆత్మశుద్ధి కల్గును. దూత పాట పాడుడి రక్షకున్ స్తుతించుడి.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుని
ముందుగా మరి ఆనాటి కన్స్ట్రక్షన్ చైర్మన్ గారు.
దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసుక్రీస్తు వారి పేరిట శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి మరి అభిషిక్తులకి, అలాగే.
ఒకసారి సార్, ఒకసారి కెమెరా చూడండి.